అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాల కేసులు ఎక్కువగా అవుతున్నాయి. అదేవిధంగా భర్తలు భార్యలను చంపడం, అదేవిధంగా భార్యలు భర్తలను చంపడం, డ్రమ్ములలో పెట్టి చంపడము, అదేవిధంగా ఎక్కడికైనా తీసుకెళ్ళి పర్వతాల మీదకి వెళ్ళి తోసి చంపేయడం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. అయితే ఇవన్నీ చూస్తున్నప్పుడు అరే దేవుడా, పెళ్లి చేసుకోకపోతే బాగుండ్రా నాయన, అసలు నాకు జీవితంలో నేను సింగిల్గా ఉంటా అనే స్టేజ్కి వచ్చేసాను. అయితే ఇప్పుడు మెదక్లో ఇంకొక ఇన్సిడెంట్ అయిందనమాట. ఓ భర్త భార్యని చంపేశాడు. దానికి గల రీజన్ ఏంటంటే ఈవిడకు అక్రమ సంబంధం ఉందేమో అన్న డౌట్తో చంపిండు. నిజానికి ఆమెకు అక్రమ అక్రమ సంబంధం ఉందా లేదా అనే కన్ఫర్మేషన్ కూడా వాడికి లేదు, కానీ చంపిండు. చంపిన తర్వాత అయ్యా నా భార్యను చంపేసిన అన్న బాధతోని ఈయన కూడా చచ్చిపోయిండు. ఇప్పుడు ఇక్కడ పాజిటివ్గా చెప్పాలా నెగిటివ్గా చెప్పాలా అనేది నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరు చనిపోయారు, అదేవిధంగా వాళ్ళిద్దరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు అంట అక్కడ జరుగుతున్న సినారియో అంతా తెలుసంట. అదేవిధంగా ఆయన చూసి పరిగెత్తాడు, అక్కడ ఉన్నాడు, ఇదంతా కొన్ని రోజుల్లో చూస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరి మెయిన్ స్టోరీలోకి వస్తే పెళ్ళి గ్రాండ్గా చేసుకున్నారు. అదేవిధంగా కొన్ని ఇయర్స్ నుంచి వీళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు. అయితే ఓ రోజు ఎందుకో తయారవుతుంది, మంచిగా తయారవుతుంది, కొద్ది రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాడు, అందంగా తయారవుతుంది, కొత్త కొత్త చీరలు కడుతుంది, ఈయనకి ఎందుకో తేడా కొడుతుంది, ఇంకెవరో ఉన్నారు నేను కాకుండా అనే డౌటే వచ్చింది. అయితే ఓ రోజు తాను బయటికి వెళ్ళడానికి శృంగారించుకుంటున్న సమయంలో ఆయన పీక పిసికి చంపేశాడు. ఇది ఎందుకు చంపాడు ఏంటి అనేది ఆయనకు కూడా క్లారిటీ లేదు. దాని తర్వాత ఆయన తప్పు తెలుసుకున్నాడా లేకపోతే బాధతో చనిపోయాడో తెలియదు, కానీ అక్కడిదక్కడే ఊరేసుకొని చనిపోయాడు. ఇప్పుడు నీ డౌట్తోని ఓ తల్లిని చంపావు, ఓకే, నీ భార్యను చంపుకున్నావు, నువ్వు చచ్చిపోయావు, ఓ తండ్రిగా నువ్వు చచ్చిపోయావు. ఆ పిల్లాడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేను ఇన్ని రోజులు ఇటు అమ్మాయి పర్స్పెక్టివ్, అబ్బాయి పర్స్పెక్టివ్, భర్త భార్య అన్నా కానీ ఆ పిల్లల గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు అసలు మీరు? ఇప్పుడు ఆ పిల్లాడికి తల్లి లేక తండ్రి లేక ఎలా బతుకుతాడు, వాడు ఎలా జీవితంలో ముందుకు వెళ్తాడు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పోనీ నానమ్మ తాతయ్య చూసుకునే పరిస్థితిలో ఉన్నారా అంటే వాళ్ళు కూడా ఆ పరిస్థితులు లేరు. అక్కడికి కొద్దిసేపటి తర్వాత పిల్లాడు అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇటు అమ్మాయి తరపున వాళ్ళు, ఇటు అదేవిధంగా అబ్బాయి తరపున వాళ్ళు అందరూ వచ్చి చూసి లబోదిబోమని మొత్తుకుంటున్నారు. ఎందుకంటే చంపడం ఏంటి, చచ్చిపోవడం ఏంటి, అసలు ఎందుకు ఇంతగానమని అక్కడ ఉన్న వాళ్ళని ఆరాధిస్తే అసలు ఆమెకి ఎలాంటి అక్రమ సంబంధాలే లేవట, అసలు ఆమెకి తను ఇంకొకరితో మాట్లాడిన దాఖలాలు కూడా లేవట. ఆమె ఏదో మంచిగా తయారయ్యి ఆయన డౌట్తోని, అంటే ఒక అనుమానం ఒక మనిషిని చంపే స్టేజ్ వరకు తీసుకెళ్ళి వెళ్ళి ఒక ఒక పది నిమిషాలు కూర్చొని అసలు ఏం జరిగింది ఏంటి అని అడిగితే సరిపోక చంపుకోవడాలేంటి? ఇంకోటి, ఈ మధ్య కాలంలో ఇవంతా కామన్ అవుతున్నాయి. ఒక ఆమెమో హనీమూన్ కని తీసుకెళ్ళి హిమ పైన పర్వతాల మీద తోసేస్తుంది. ఇంకొక ఆమెమో డ్రమ్ములో పెట్టి చంపేస్తుంది, ఇంకొక ఆమె ఏమో ఉడకబెట్టి చంపుతుంది. ఇటు అబ్బాయిలు అబ్బాయిలేం తక్కువలు కాదు, అమ్మాయి మోసం చేసింది అని చెప్పి ఒకడు చంపుతాడు, అమ్మాయి మీద డౌట్ వచ్చిందని ఒకడు చంపుతాడు. ఇంకోటి ఇదంతా పక్కకు పెట్టేసి ఆ అమ్మాయి వేరే వాడిని పెళ్లి చేసుకుంటే వాడి దగ్గరికి వెళ్ళి ఇష్టం వచ్చింది చెప్పి వాడే దీన్ని చంపేలాగా చేస్తారు. అంటే ఎట్లాగించి పెళ్లి చేసుకుంటే సావు ఖాయం అనేది ఇప్పుడు జరుగుతున్న సొసైటీలో జరుగుతున్న టాక్ అనమాట. అయితే ఇప్పుడు ఈ మెదక్లో జరిగిన ఇన్సిడెంట్ చూసిన తర్వాత చాలా మంది యూత్ ఏమంటున్నారంటే, నేను ఇంకా పెళ్లి చేసుకోను, నాకు అసలు పెళ్ళి అనే కాన్సెప్టే వద్దు అనే స్టేజ్కి వచ్చేసారు. సో మరి ఇప్పుడు ఈ జంటకి సంబంధించి నేను అడిగే క్వశ్చన్ ఒకటే, వాళ్ళ పిల్లాడి పరిస్థితి ఏంటి? వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా ఏం చెప్తారంటే, అసలు ఎప్పుడూ కూడా వీళ్ళు గొడవ పడుతున్నారు కానీ ఏ రోజు ఈ స్టేజ్ వరకు వస్తుందని మేము అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. ఆడ చీర కట్టుకుంటున్నప్పుడు ఆయన వచ్చి నార్మల్గా రెడీ అవుతున్న సమయంలో వచ్చి చంపడము అనేది నిజంగా ఎంత దారుణంగా ఉందంటే అసలు పెళ్లి చేసుకోవాలన్నా బాధపడుతున్నారు జనాలు. పోనీ ఇట్లా సింగిల్గా ఉందామన్నా కూడా బాధ అని తెలుసా, పేరెంట్స్ సైడ్ నుంచి ప్రెషర్ ఎక్కువ వచ్చి కొంతమంది పెళ్లి చేసుకొని నేను చచ్చిపోతాను సూసైడ్ చేసుకుంటున్నారు. అంటే మనిషి జీవితం డే బై డే ఒక జోక్ లాగా అవుతుంది, ఒక కామెడీ సినిమా లాగా తయారవుతుంది, ఓ హారర్ ఫిలిం లాగా తయారు చేస్తున్నారు. ఒకరినొకరు చంపుకోవడాలు, ఒకరినొకరు హత్య చేసుకోవడాలు ఏం జరుగుతుంది? మన లైఫ్ గురించి మనం మనం గురించి పట్టించుకోవడం పక్కన పెడితే ఒక్కసారి మనం ఆ ప ఆ ప్లేస్లో లేకపోతే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఆ ఆలోచించే శక్తి జనాలకు లేక ఇలాంటి కథలు పడుతున్నారు. సో దీని మీద మీరేమంటారు? ఇప్పుడు సింగిల్గా ఉండడం బెటర్ అంటారా, లేదు ఇట్లా పెళ్ళిళ్ళు చేసుకుని చంపుకోవడాలు బెటర్ అంటారా? మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేయండి.